బిడ్డ సప్న.
ఏందే డాడీ, ఇప్పుడే వండుకున్నా కదనే, మళ్ళీ ఎందుకు లేపుతన్నవే?
ఇగో సీను వాళ్ళ అమ్మచ్చిందిరా, నేను చూసిపోదామని అందుకే లేపినా.
సప్న, ఎట్లుందిరా ఇప్పుడు? ఇక గట్లనే ఉన్నా అంటే కొంచెం సాతనైతలేదు, అంత ఎప్పటికీ నిద్ర వచ్చినట్టు అవుతాంది.
లచ్చవ్వ, నువ్వు మాట్లాడుకుంటుండు, నేను మళ్ళత్తా.
ఆ సరే వెంకటేషు. అమ్మా సప్న, ఎందుకే పానం మీకు తెచ్చుకున్నావు? సంబంధం ఇష్టం లేకుంటే మీ డాడీకి చెప్పినా అయిపోవు కదనే. తినకుండా ఉంటే ఇప్పుడు నీ పానం మీకు వచ్చే సీనుగాడు నీకోసం మస్తు బాధపడతాడు కాదే. ఏం చేయాలత్తమ్మ, నేను ఇటు మా వాళ్ళని బాధ పెట్టలేను, అటు సీనును బాధ పెట్టలేను. నేను ఎవరిని బాధ పెట్టలేక నాలో నేనే కుమిలి కుమిలి చేస్తాను అత్తమ్మ. అరే నువ్వు గట్లంటే ఎట్లనే సప్న, నువ్వు గింత చిన్నగానికి గంతగనం అదెందుకైతన్నావు చెప్పు. ఏదన్నా ఉంటే ఇంట్లో చెప్పాలి డాడీకి, నాకు ఇష్టం లేదు డాడీ అని చెప్పాలి ముచ్చట. నువ్వు చెప్పంది వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది చెప్పే? నీకు ఇష్టమే అని అనుకుంటారా కాదా? నువ్వు ఏది నీ మనసులో ఉన్నది ఏదైనా డైరెక్ట్ చెప్పు వాళ్ళకు, అర్థమవుతుందా? లేదత్తమ్మ, నేను మా అమ్మకి చెప్పినా నాకు ఇష్టం లేదని, అయినా కూడా నన్ను బలవంతంగా ఒప్పించింది. ఇష్టం లేదు అని డాడీ గిట్ట చెప్తే సీని విషయము డాడీకి చెప్తా అని బెదిరించింది అత్తమ్మ, అందుకే ఇట్లా అయింది. మీ అమ్మ గట్లంటే భయపడతావానే సప్న? నువ్వు భయపడ్డావనుకో ఇక నీ జీవితమే నాశనం చేసుకున్న దానివైతావు. అద్దు, ఏదున్నా ధైర్యంగా మాట్లాడు. మీ డాడీ తోటి చెప్పు, ఇష్టం లేకుంటే ఇష్టం లేదని చెప్పు, ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు. కానీ అమ్మతోటి చెప్పి డాడీ తోటి చెప్పకుండా ఉండకు, సరేనా? సరే అత్తమ్మ. ఈ కాడ నుంచి అన్నా మంచిగా తిను, టైంకి తిని గోళీలు వేసుకో మంచిగా, అర్థమవుతుందా? ఇడ నువ్వు మంచిగా తినకుంటే ఆడ నా కొడుకు తింటలేడు కాదే, నా కొడుకు కోసం అన్నా మంచిగా తినరాదే. ఏ ఈ కాడ నుంచి మంచిగా తింటత్తమ్మా. మంచిగా తినకుంటుండు, ఈడ నువ్వు సంతోషంగా ఉంటేనే ఆడ నా కొడుకు సంతోషంగా ఉంటాడు, అర్థమవుతుందానే? సరే అత్తమ్మా.